హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ అందరికీ గులాబ్ జామ్ రెసిపీ చూపించబోతున్నానండి. ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ ఉంటుంది కదా, దాంతో చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుని అందులో గులాబ్ జామ్ మిక్స్ తీసుకుని నేనైతే 3 కప్పుల గులాబ్ జామ్ పిండి తీసుకున్నానండి. అలాగే అందులోకి వాటర్తో మాత్రమే నేను కలుపుకుంటున్నాను. కావాలంటే మీరు పాలతో కూడా కలుపుకోవచ్చు. నేను ఎప్పుడూ వాటర్తోనే కలుపుకుంటాను, మిక్స్ చేసుకుంటాను. చపాతీ పిండికి అంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి, అలా అయితే ఉండలు గరుకు లేకుండా వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, నేను చెప్పే విధంగా చేశారంటే. చూడండి, నేనైతే పిండిని మొత్తం కలుపుకున్నాను. దీన్ని మనం ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మరలా ఒక నిమిషం పాటు ముద్దని బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట ఉండలు. నేనైతే అలానే కలుపుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. అలాగే నెయ్యితోని కొంచెం చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ ఉండలుగా చేసుకోవాలి. అప్పుడే స్మూత్గా వస్తాయి అన్నమాట. నేను ఎప్పుడూ నెయ్యినే అప్లై చేసుకుంటాను, ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు కావాలంటే. చూడండి, నేనైతే చిన్న నిమ్మకాయ సైజు అంతా ఉండలుగా తీసుకొని బాగా ప్రెస్ చేసుకుంటూ, గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఉండలు చేసుకోవాలి. అప్పుడే చాలా స్మూత్గా గరుకులు లేకుండా వస్తాయన్నమాట. చూడండి, నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇలానే మొత్తం కూడా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకున్నాను. చూడండి, చేసి పెట్టుకున్నాను మొత్తం కూడా. అలాగే పంచదారని కూడా పాకం కోసం తీసుకున్నాను. మనం సరిసమానంగా తీసుకోవాలి. పిండి నేను 3 కప్పులు తీసుకున్నాను కాబట్టి పంచదారని కూడా అదే కప్పుతో 3 కప్పులు తీసుకుంటున్నానండి. ముందుగా పంచదారని స్టవ్ మీద పెట్టాను. చిన్న గిన్నెలో వేసి స్టవ్ మీద పంచదారని పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి అందులో. అది కొంచెం వేడి కరిగేలోపు ఇంకోవైపు చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. నూనె మరిగిన తర్వాత ఫ్లేమ్ని స్లిమ్లో పెట్టుకొని ఒక్కొక్క ఉండని వేసుకోవాలి. కళాయిలో ఎన్ని సరిపోతాయో అంతవరకే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఎందుకంటే వేగుతున్న కొద్దీ గులాబ్ జామ్ పొంగుతుంది కాబట్టి పెద్దదవుతుంది. అందుకని కళాయి అడ్జస్ట్ చేసుకుని ఉండల్ని చిన్న చిన్నగా కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, నేనైతే చాలా చిన్న కళాయి తీసుకున్నాను, అందులోకి తగ్గట్టుగా వేసుకుంటున్నాను.
సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడైతేనే బాగా లోపలి వరకు ఉడుకుతుంది, లేకపోతే లోపల ముద్దలాగా ఉండిపోతుందండి. సిమ్లో పెట్టుకొని, ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టినా కూడా చాలా తొందరగా అయిపోతాయి. కొంచెం వేగిన తర్వాత చిన్న స్పూన్ పెట్టుకొని కదుపుతూ ఉంటే పైకి వస్తాయి. చూడండి, నేను చూపించే విధంగా ఎంత బాగా వేగుతున్నాయో. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, వేగిన తర్వాత ఎలా ఉన్నాయో. లోపల వరకు వేగుతాయి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, మళ్ళీ వేసి చూపిస్తున్నాను. సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. అప్పుడే గులాబ్ జామున్కి పాకం మొత్తం లోపల దాకా పడుతుంది. లేదంటే లోపల దాకా గులాబ్ జామ్ పాకం కూడా వెళ్ళదు, అలాగే ముద్దలాగా ఉండిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. అదే మనం స్లోగా సిమ్లో వేయించుకున్నామంటే మంచిగా వేగుతాయి. చూడండి, పాకం కూడా వచ్చేసింది మంచిగా. స్పూన్ మీద లైట్గా వేలు పెట్టి చూస్తే సరిపోతుందండి. బంకగా తగిలితే చాలు, పాకం వచ్చేసినట్లే. అందులోకే నేను అలాగే యాలకుల పొడి కూడా వేసుకొని కొంచెం కలుపుకుంటున్నాను. అలాగే దీన్ని స్టవ్ ఆపి పక్కన ఉంచుకున్నానండి. ఇవి మొత్తం వేగిన తర్వాత చూడండి, మొత్తం వేగిన తర్వాత నేను మొత్తం పాకంలోకి ఉండలన్నీ వేసుకుంటున్నాను. చిన్న చిన్న ఉండలు చేశాను కానీ చూడండి, వేపిన తర్వాత ఎంత పెద్దగా అయ్యాయో. ఇంకా పాకం పీల్చుకొని ఇంకొంచెం పెద్దగా అవుతాయి. చూడండి, మొత్తం వేసేసాను. వేసేసి చూపిస్తున్నాను మీకు ఎంత జ్యూసీగా ఉన్నాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, మార్నింగ్ చూపిస్తున్నాను. మొత్తం ఉండలు మొత్తం పాకాన్ని పట్టేసాయండి లోపల వరకు కూడా. చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే చూడండి ఒక 3 తీసి చూపిస్తున్నాను. కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి. జ్యూస్ అయితే బాగా లోపల వరకు పాకం మొత్తం లోపల వరకు వెళ్ళిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూడండి, కట్ చేసి కూడా చూపిస్తున్నాను. పాకం చూడండి లోపల వరకు కూడా ఎంత బాగా పట్టిందో. Thanks అండి ఈ వీడియో చూసినందుకు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి.